హాయ్ అందరికీ. ప్రపంచ రాజకీయాలు అంటే ఎవరికి బోర్ కొట్టే విషయం కాదు. రోజు కొత్త మలుపులు, కొత్త లెక్కలు, కొత్త ఆటలు జరుగుతూనే ఉంటాయి. ఇక రీసెంట్గా ప్రపంచంలో ఒక టాపిక్ మన ఇండియా అండ్ అమెరికా చుట్టూ తిరుగుతుంది. మన భారత ప్రధాని నరేంద్ర మోడీ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మధ్య పెరుగుతున్న మౌన యుద్ధం ఇది. ఇది గట్టిగా మాట్లాడకుండానే జరుగుతున్న రాజకీయ గేమ్ లాంటిది. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది చాలా ఆసక్తికరమైన విషయం. ఇది కేవలం ఇద్దరు నాయకుల మధ్య రాజకీయాలు కాదు, ఇది దాదాపు 70 ఏళ్ల చరిత్ర కలిగిన రాజకీయాలు. మన ఇండియా స్వతంత్రం పొందిన తర్వాత మొదట్లో అమెరికాతో మన సంబంధాలు అంతగా బాగా ఉండేటివి కాదు. ఎందుకంటే అప్పట్లో ప్రపంచం రెండు కూటములుగా విడిపోయింది. ఒకవైపు అమెరికా, మరోవైపు సోవియట్ యూనియన్ అంటే అప్పటి రష్యా. అప్పటి మన ప్రధాని Jawaharlal Nehru non align movement అంటే ఏ కూటమి పక్షాన కాకుండా మన స్వతంత్ర దారిలో నడుద్దాం అనుకున్నారు. అందుకే అమెరికాతో దూరం కొంచెం ఎక్కువైంది మనకి. కానీ 1970లో అమెరికా పాకిస్తాన్ స్నేహం పెరిగింది. పాకిస్తాన్కి అమెరికా ఆర్మీ సహాయం ఇచ్చింది. అదే సమయంలో ఇండియా మాత్రం రష్యాతో స్నేహం పెంచుకుంది. ఇదే అప్పట్లో మొదటి పెద్ద రాజకీయ మలుపుగా మారింది. ఇక 1991కి వస్తే మన భారతదేశం ఆర్థిక సంక్షోభంలో పడిపోయింది. అప్పుడు మన్మోహన్ సింగ్ తీసుకున్న ఒక నిర్ణయం లిబరలైజేషన్. దాంతో ఇండియా మార్కెట్ ప్రపంచానికి తెరుచుకుంది. అమెరికా కంపెనీలు ఇండియాలోకి వచ్చాయి. అదే భారత్ అమెరికా మధ్య కొత్త యుగం మొదలైంది. 2000 సంవత్సరం తర్వాత బిల్ క్లింటన్ తర్వాత జార్జ్ బుష్ ఇండియాను ఒక పెద్ద స్ట్రాటజిక్ పార్ట్నర్గా చూడడం మొదలుపెట్టారు. బుష్ కాలంలో జరిగిన ఇండో యుఎస్ న్యూక్లియర్ ఒప్పందం చాలా టర్నింగ్ పాయింట్ అయింది మన ఇండియాకి. అంటే అమెరికా మొదటిసారి ఇండియాకు అణు సాంకేతికత సహాయం ఇచ్చింది. అప్పటి నుంచే ఇండియా ప్రపంచ మ్యాప్లో ముఖ్య శక్తిగా కనిపించడం మొదలైంది. అటు టెక్నాలజీ రంగం, సాఫ్ట్వేర్ స్టార్టప్లు ఇవి అన్ని అమెరికా మార్కెట్తో ముడిపడి ఉన్నాయి. మీరు బాగా గమనిస్తే ఒకప్పుడు దూరంగా ఉన్న అమెరికా ఇప్పుడు ముఖ్య భాగస్వామి అయిపోయింది మన ఇండియాకి. కానీ ఈ స్నేహం అంత సులభంగా రాలేదు. ప్రతి దశలో రాజకీయ ప్రయోజనాలు, వ్యూహాత్మక లెక్కలు ఉన్నాయి. అమెరికా ఎప్పుడు తన లాభం చూసుకుంటూనే ఉంటుంది. అలానే భారతదేశం కూడా తన ప్రయోజనం కాపాడుకుంటుంది. అదే అసలు జియోపాలిటికల్ రిలేషన్షిప్ అంటే. ఇది ఎప్పుడు స్నేహం కాదు, ఎప్పుడు శత్రుత్వం కూడా కాదు. అంటే పరిస్థితిని బట్టి చేంజ్ అవుతూ ఉండాలి అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి మనం. అలా 1991 నుంచి 2025 వరకు ఇండియా అమెరికా మధ్య సంబంధాలు ట్రస్ట్తో కూడిన కాంపిటీషన్లు మారాయి. 2016లో ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అయ్యాడు. ఆయన వచ్చిన వెంటనే మొత్తం ప్రపంచ రాజకీయాల్లో ఒక షాక్ వేవ్ లాంటిది వచ్చింది. ఎందుకంటే ట్రంప్ ఒక సాధారణమైన రాజకీయ నాయకుడు కాదు, అతను ఒక బిజినెస్ మ్యాన్. ఎలా అంటే రాజకీయాలను కూడా ఒక బిజినెస్గా చూశాడు. అమెరికాకి ఏది ఎక్కువ లాభమో దానిపైన ఎక్కువ కేర్ తీసుకునేవాడు. అప్పుడు ఇండియా వైపు కూడా ఆయన చూశారు. ట్రంప్ మొదట్లో ఇండియాపై టారిఫ్లు, ట్యాక్స్లు, ఇంపోర్ట్ ట్యాక్స్లు పెంచారు. అంటే ఇండియన్ కంపెనీలకు అమెరికా మార్కెట్లో కష్టాలే వచ్చాయి అప్పట్లో. కానీ ఇదే సమయంలో ఆయన మోడీని పర్సనల్గా ఇష్టపడ్డారు. 2019లో హౌడీ మోడీ ఈవెంట్ గుర్తుందా? అమెరికాలో వేలాది ఇండియన్స్ ముందు మోడీ ట్రంప్ కలిసి స్టేజ్ మీదకి నిలబడ్డారు. ఇది ఒక సింబల్, ఇండియా అమెరికా స్నేహంను ప్రపంచానికి చూపించడానికి. ట్రంప్ ఉన్న కాలంలో అమెరికా చైనాపై బలమైన ఆంక్షలు విధించింది.
చైనా టెక్ కంపెనీలపై బ్యాన్, టారిఫ్లు ఇవన్నీ ప్రారంభమయ్యాయి. ఇండియా కూడా అదే సమయంలో చైనా ఉత్పత్తులను బహిష్కరించే దిశగా అడుగులు వేసింది. అంటే ఇండియా, అమెరికా ఇద్దరు ఒకవైపు నిలబడ్డారు, చైనాకు రివర్స్గా. అదే సమయంలో డిఫెన్స్ రంగంలో కూడా పెద్ద పెద్ద ఒప్పందాలు జరిగాయి. ఇండియా అమెరికా నుంచి Apache helicopters, Chinook choppers, Predator drones కొన్నది. ఇవి కేవలం సైనిక ఒప్పందాలు మాత్రమే కాదు, ఇవి ఒక పెద్ద సందేశం. ఇండియా ఇక తేలికైన దేశం కాదు, ఇది ఒక శక్తివంతమైన దేశం అని ప్రపంచానికి తెలియజేయడం జరిగింది అప్పట్లో. కానీ ట్రంప్ ఎప్పుడు తన లాభం చూసుకుంటాడు కాబట్టి అందుకే ఆయన చెప్పిన ఒక మాట గుర్తుంచుకోండి, India is a great country but we need fair trade. అంటే స్నేహం ఉంది కానీ వ్యాపారంలో లెక్క కూడా ఉంది అని అమెరికాలో ట్రంప్ ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇక 2020లో కోవిడ్ కాలంలో ట్రంప్ మోడీ మధ్య ఫోన్ కాల్స్, మందుల సహాయం, వ్యాక్సిన్ డిప్లొమసీ ఇవన్నీ బాగా సానుకూలంగా జరిగాయి. అప్పుడు అమెరికా ఇండియాకు హైడ్రాక్సీ క్లోరోక్విన్ డిమాండ్ చేసింది. వెంటనే మోడీ పంపించేశారు అమెరికాకి. దాంతో ట్రంప్ ఒక ట్వీట్ కూడా చేశాడు అప్పట్లో, thank you prime minister Modi, you are helping humanity అని ట్వీట్ ప్రపంచం మొత్తం ట్రెండ్ అయింది. ఇలా ట్రంప్ కాలంలో రెండు దేశాలు రాజకీయంగా, వ్యూహాత్మకంగా దగ్గరయ్యాయి. కానీ ట్రంప్కి ప్రత్యేకత ఉంది. ఆయన తన పర్సనల్ రిలేషన్షిప్ మీద ఎక్కువ దృష్టి పెడతారు. అంటే ఒక రోజు ఆయన ఇండియాను గ్రేట్ అలై అంటారు, మరుసటి రోజు ట్రేడ్ ప్రాబ్లం అంటారు. ఇదే ట్రంప్ స్టైల్ డిప్లొమాసీ. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు, ట్రంప్ మోడీ స్నేహం భారత అమెరికా సంబంధాల ప్రజల మనసుల్లోకి తీసుకెళ్ళింది. అంటే గవర్నమెంట్ స్థాయిలో ఉన్న సంబంధం ఇప్పుడు ప్రజల హృదయాల్లోకి వెళ్ళింది. 2025 వచ్చేసరికి పరిస్థితులు వేరేలా మారాయి. ట్రంప్ మళ్ళీ రాజకీయ రంగంలోకి వచ్చి అమెరికా మళ్ళీ గ్రేట్ కావాలి అని ప్రచారం మొదలుపెట్టారు. ఇక మోడీ కూడా భారతదేశంలో మూడవసారి అధికారంలోకి వచ్చారు. కానీ ప్రపంచ పరిస్థితులు ఇప్పుడు సంక్లిష్టంగా ఉన్నాయి. ఉక్రెయిన్ రష్యా యుద్ధం, ఇజ్రాయెల్ హమాస్ పోరు, చైనా విస్తీర్ణ ఇవన్నీ కలిసి ప్రపంచాన్ని అల్లకల్లోలం చేస్తున్నాయి. అందులో ఇండియా చాలా సెంటర్లో ఉంది. రష్యా నుంచి చవకగా ఆయిల్ కొనుగోలు చేస్తుంది ఇండియా. దాంతో అమెరికా కొంచెం అసహనం వ్యక్తం చేస్తుంది. అమెరికా చెప్తుంది మీరు రష్యా నుంచి ఆయిల్ కొనొద్దండి అని. కానీ మన ఇండియా చెప్తుంది మాకు మా అవసరాలు, మా ప్రజల ప్రయోజనాలు ముఖ్యం. అది ఇదే డిప్లొమాటిక్ క్లాష్. ఇండియాకు ఆయిల్ అనేది ఒక రక్తం లాంటిది. అది చవకగా రష్యా నుంచి వస్తే మన ఇండియాకి చాలా లాభం కూడా వస్తుంది. కానీ అమెరికా చెప్తుంది మీరు రష్యా నుంచి ఆయిల్ కొంటే మీరు మాకు వ్యతిరేకమని చెప్తుంది అమెరికా. మరోవైపు అమెరికా ఇండియన్ ఉత్పత్తులపై పెద్ద ట్యాక్స్లే పెడుతుంది. ఉదాహరణకు స్టీల్, టెక్స్టైల్స్, IT ఉత్పత్తులపై. ఇక ఇండియా కూడా వెనక్కి తగ్గలేదు. తమ మార్కెట్ పాలసీలను మార్చి మేక్ ఇన్ ఇండియాని ముందుకు తీసుకెళ్లింది. ఈ వ్యాపార పోరాటం వెనకాల అస్సలు గేమ్ ప్రపంచ ఆర్థిక నాయకత్వం. అమెరికా దాన్ని కాపాడుకోవాలనుకుంటుంది, ఇండియా మాత్రం స్వయం సమృద్ధితో ఎదగాలనుకుంటుంది. మోదీ గవర్నమెంట్లో ఒక ప్రత్యేకత ఉంది. ఎప్పుడు గట్టిగా మాట్లాడాలో, ఎప్పుడు మౌనంగా ఉండాలో బాగా తెలుసు మోడీకి. అమెరికాతో దగ్గరగా ఉంటూ రష్యాతో స్నేహం కొనసాగించడం ఇది సులభం కాదు. ఈ మోదీ ప్రభుత్వానికి ప్రపంచంలో బ్యాలెన్సింగ్ పవర్ అనే పేరు కూడా వచ్చింది.